హలో ఫ్రెండ్స్, ఇవాళ మనము కిస్మత్పూర్ గవర్నమెంట్ స్కూల్లో ఉన్నాము, గ్రౌండ్లో. ఇక్కడ మరి రవి యాదవ్ నేతృత్వంలో కర్రసాము నేర్చుకుంటున్నారు. పిల్లలంతా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇవాళ పెద్దవాళ్ళు అందరూ మరి వస్తున్నారు. పెద్ద ప్రోగ్రామ్ ఉంది, ఈవినింగ్ ప్రదర్శన చేస్తున్నారు. మరి రిబ్బన్లు అవి కట్టుకొని ఇప్పుడు మనం ఇంటర్వ్యూ చేద్దాం. అందరూ ఇటు సైడ్ వచ్చిన పిల్లలు, మీరు అటు సైడ్ ఉండొద్దు, ప్రాక్టీస్ చేయండి మీరు. స్లోగా మూవ్ చేయి. ఇగో ఈ పిల్లలంతా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. మరి ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టీం వీళ్ళది. మీ టీం పేరు ఏం పేరు బాబు? జన్మాన్ టీం వీళ్ళది. అక్కడ ఒకసారి అక్కడ పెట్టు కెమెరా. సడన్గా మూవ్ చేయొద్దు కెమెరాను. ఓకే, మెల్లిగా మూవ్ చేయాలి. సో ఇది డబుల్ స్టిక్ అన్నమాట ఇది. ఓకే. ఓకే, ఇంకా అటువైపు మీరు చేస్తారా ఏమైనా? ఓకే, ఇలా అయిన తర్వాత మళ్ళీ అటు వస్తాం మనం. ఒకసారి అటు పెట్టు, లైవ్ ఉంది ఇప్పుడు. పిల్లలు చేస్తుండండి, ఇగో కెమెరాలు పెడతారు, మీరు చేయండి, సీరియస్ చేయండి. అటు పెట్టండి, చేయండి అమ్మా, తొందర చేయండి. సింగిల్ సింగిల్ చేస్తారా డబలా? ఓకే, అక్కడంతా పిల్లలు కూర్చున్నారు. ఇందాక మొత్తం మాస్టర్ ఎక్స్ప్లెయిన్ చేశారు ఎలా ఎలా సిస్టమేటిక్గా ఉండాలనే విషయము. అక్కడ మాస్టర్ ఉన్నారు. ఇగో ఆడపిల్లలు కూడా పులి పిల్లలు ఆగుతారు. ఆడపిల్లల పైన ఎన్నో దారుణాలు జరుగుతున్నాయి. మరి రోజు మనం చూస్తుంటే ఎన్నో రకాల నేరాలు కు గురి అవుతున్నాము. మరి ప్రతి వ్యక్తి కూడా ఖచ్చితంగా నేర్చుకోవాలి. మీరు ఎంత మంచి వాళ్ళైనా మీకు శత్రువులు అనేది వాళ్ళు వస్తూ ఉంటారు. పొలాల దగ్గర కానీ ఆస్తుల దగ్గర. మీరు అప్పించిన వాడు శత్రువు అయిపోతాడు, మీ ఫ్రెండ్ కూడా. సో మరి ఎన్నో రకాలుగా అవుతుంటారు కాబట్టి ప్రతి వ్యక్తి కరసాం నేర్చుకొని తీరాలి. పెద్దగా అయిన తర్వాత పెద్దవాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. నేను కూడా ఇంత పాల్గొని కొంత నేర్చుకున్నాను. పిల్లలందరూ చెప్పండి, మీరు ఇట్రా నాన్న మాట్లాడతావా? చెప్పు. ఏం నేర్చుకున్నావు నువ్వు?
నేను నెక్స్ట్ పోయిన ఇయర్ నుంచి వస్తున్నా. అప్పటి నుంచి కరసాం నేర్చుకుంటున్నాను.
నీకు ఇప్పుడు కాన్ఫిడెన్స్ పెరిగిందా నాన్న?
ఆ.
ఇప్పుడు ఎక్కడన్నా పోయినా ఏమైనా కొట్లాట వస్తుంటే భయం కావట్లేదు కదా?
ఏమైతలే.
Okay, good. Next నాన్న, ఇటు ఇటురా. ఆడపిల్లలు కూడా రావాలా, మీ ఇటు సైడ్ రావాలి. రా. ఇగో ఈయన హర్షిత్. మరి ఇంతకుముందు మన ఛానల్లో వచ్చాడా హర్షిత్? మరి ఆయనకు సిగ్గు ఎక్కువ యాక్చువల్గా. ఇప్పుడు చాలా బాగా చేస్తాడు. 9th class కదా బాబు? నువ్వు చెప్పు, నీ గురించి చెప్పు.
హలో హలో.
మీ నాన్న పేరు ఏం పేరు?
గౌరీశంకర్.
గౌరీశంకర్. ఇది మైక్ కాదు అలవాలు అనడానికి. గౌరీశంకర్, ఏ క్లాస్ నువ్వు?
9th.
మీ నాన్న ఏం చేస్తుంటారు? మీ నాన్న ఏం చేస్తుంటారు?
Gym influencer.
Gym కోచా? జిమ్ కోచ్ అంట. అయితే ఇంకా ఎందుకు నేర్చుకుంటున్నావు అన్న ఇప్పుడు ఇది?
సెల్ఫ్ డిఫెన్స్ కోసం సార్.
సెల్ఫ్ డిఫెన్స్, సరదాగా ఎంజాయ్మెంట్ కూడా ఉందా ఇందులో?
Yes sir.
సరదా కూడా ఉంది. ఓకే, ఇంకెవరైనా మాట్లాడతారా? లేడీస్ రాండి, గర్ల్స్ రావాలి.
అమ్మా, గర్ల్స్ రావాలి అమ్మా ముందుకు. వెంటనే మూవ్ చేయొద్దు, అది కెమెరాని మెల్లిగా మూవ్ చేయాలి. రండి రండి. ఇగో ఇటు కెమెరా మెల్లిగా మూవ్ చేయాలి, ఆన్ ఉంది, మెల్లిగా మూవ్ చేయాలి.
జై శ్రీరామ్.
చెప్పమ్మా.
నా పేరు ప్రణయశ్రీ. నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది. ఇక్కడ మా డాడీ కోచ్. కర్రసాము అందరికీ నేర్పిస్తున్నారు ఫ్రీగా. అయితే ఈరోజు ఈవినింగ్ అందరూ వస్తున్నారు. ఇక్కడ చాలా పెద్దగా ఉంది ప్రోగ్రామ్.
సో అందరంటే పెద్దవాళ్ళు వస్తున్నారు, ఒక సిస్టమేటిక్గా అరేంజ్ చేస్తున్నారు, ప్రదర్శన అనేది చేస్తున్నారు. అందరూ ఒక స్పెషల్ డ్రెస్లో వస్తారు కదమ్మా.
యా.
సో అందరినీ రమ్మని కోరుతున్నాము. ఇప్పుడు మనం అప్లోడ్ చేస్తున్న ఈ వీడియోను, ఈ వీడియో చూసిన వాళ్ళందరూ వచ్చి చూడండి, మీ పిల్లలు కూడా నేర్పించండి. నెక్స్ట్ ఇయర్ కూడా ఈ ప్రోగ్రామ్ ఉంటుంది. సో ఇది అందరికీ తీసుకెళ్ళాలి. ఇంకా ఎవరైనా మాట్లాడతారా? గర్ల్స్ రండి. ఓకే, ఒకసారి అక్కడ తీసుకురా కెమెరా. మీరు ప్రాక్టీస్ చేస్తుండండి, నేను మామూలుగా తీస్తుంటాం. ఎవరి వాళ్ళు ప్రాక్టీస్ చేస్తుండండి. ఓకే. ఇగో అక్కడ చేస్తున్నారు, అక్కడ ప్రదర్శన చేస్తున్నారు. అట్లా వెళ్దాం మనం. అయితే ఒక నిమిషం రండి. ఇక్కడ ఒకసారి అక్కడ పెట్టు, వాళ్ళకి పెట్టు, వాళ్ళకి పెట్టు.
VVtv.
ఆ పిల్లలు అక్కడ ప్రదర్శన చేస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క గ్రూప్, అంటే ఒక్కొక్క అంటే నేర్చుకున్నారు.
10 గ్రౌండ్ సాయంత్రం అయితే డెమో ఉంది ఫ్రెండ్స్.
ఎక్స్ప్లెయిన్ చేస్తారా ఎవరైనా గ్రూప్ల గురించి? చెప్తావమ్మా ఎన్ని గ్రూపులు ఉన్నాయి ఏంటి అది చెప్పగలవా ఎవరైనా? నువ్వు చెప్తావా?
ఇతను చెప్తాడంట.
వర్ణ. చెప్పు, ఎన్ని గ్రూపులు ఉన్నాయి ఏంటి అది చెప్పు.
10 గ్రూప్స్ ఉన్నాయి సార్.
10 గ్రూప్స్. ఏమేమి పేర్లు ఉన్నాయి?
ఫస్ట్ది యోధ, సెకండ్ది యోగానా.
ఓకే.
నేను చెప్పా సార్.
అరే ఇట్లా మధ్యలో పోవద్దు. Okay.
First team Yodha, second team Hanuman, third team fire fighters, fourth team stick force, fifth team Veera,
సరే, ఏదో ఒకటి అన్ని కలిపి చెప్పండి, వరుసగా పేర్లు చెప్పండి, number వరుసగా చెప్పనక్కర్లేదు.
sixth team Sambhaji Maharaj, sixth team Sambhaji Maharaj, seventh team Shivaji, eighth one team Sambhaji.
Okay friends, ఇప్పుడు ఇంకా మళ్ళీ కట్ చేద్దాం.